హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ap ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా గ్రూప్ లోని పాత వారికి అలాగే కొత్త వారికి అందరికీ సంబంధించి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు త్వరలో మంజూరు చేయబోతున్నట్లు, ఈ యొక్క రుణాలు అనేది పాత డ్వాక్రా గ్రూపులకే ఇస్తారా, లేకపోతే కొత్తగా జాయిన్ అనేది అయిన వారికి ఇస్తారా, లేకపోతే గతంలో పేమెంట్ అనేది తీసుకున్న అంటే గతంలో రుణాలు తీసుకుని ఉండి ఇంకా ఎవరైతే పేమెంట్ అనేది చెల్లించలేదో వారికి కూడా అందజేస్తారనే దానికి సంబంధించి కూడా ఇప్పుడు నేను మీకు పూర్తి క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మీరు viral vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి తాజా అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. ఇక వీడియోలోకి కనుక వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా డ్వాక్రా సంఘాల్లోని మహిళలకు ap ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి భారీ మొత్తంలో రుణాలు అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు, కొత్తగా పొదుపు సంఘాల్లో జాయిన్ అనేది అయిన వారితో పాటు గత ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ విడతల పేమెంట్ అందజేయబోతున్నట్లు సమాచారం ఇవ్వడం జరిగింది. ఈసారి రుణాలను భారీ మొత్తంలో అందించే విధంగా టార్గెట్ పెట్టుకున్నట్లు సమాచారం రావడం జరిగింది. దీనికి సంబంధించి ఈ సంవత్సరం ఏప్రిల్ ఒకటో తేదీతో మొదలైన రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఏడాదిలో రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల ఇరవై ఏడు వేల తొమ్మిది వందల పొదుపు సంఘాలు ఉన్నట్లు, వీరందరి కోసం ముప్పై రెండు వేల నూట తొంభై కోట్ల రూపాయలు రుణాలు పంపిణీ చేసే విధంగా ap ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ఇందులో ఇటీవల కాలంలో లక్ష మందికి పైగా డ్వాక్రా గ్రూపులో మహిళలు జాయిన్ అనేది అయినట్లు, ఈ యొక్క లక్ష మంది మహిళల్లో దాదాపుగా ఎనిమిది వేల నాలుగు వందల గ్రూపులు కొత్తగా జాయిన్ అనేది అయినట్లు, ఈ కొత్తగా జాయిన్ అయిన ఎనిమిది వేల నాలుగు వందల గ్రూపులకు మొదటిసారిగా భారీ మొత్తంలో రుణాలు అందించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు, తొలిసారిగా రుణాలు అందించబోతున్నట్లు సమాచారం ఇవ్వడం జరిగింది. అలాగే గతంలో ఇప్పటికే బ్యాంకుల ద్వారా రుణాలు అనేది తీసుకుని ఉండి తిరిగి చెల్లించిన ఏవైతే ఐదు లక్షల పంతొమ్మిది వేల పొదుపు సంఘాలు ఉన్నాయో వీరందరికీ కూడా మరొకసారి రుణాలు పంపిణీ చేసే విధంగా అధికారులు కార్యాచరణ చేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. అంటే ఎవరైతే గత సంవత్సరం రుణాలు అనేది తీసుకుని ఉండి సంవత్సరం లోపల కానీ లేదా వివిధ పద్ధతుల వారికి సంబంధించిన పేమెంట్ అనేది పూర్తిగా బ్యాంకులకు చెల్లించి ఉన్నారో వారందరికీ కూడా ఈ విడతలో ఈ యొక్క రుణాలు మంజూరు చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అంటే బ్యాంకులో మీరు ఏదైనా సరే రుణాలు అనేది తీసుకుని ఉన్నట్లయితే అది ఇంకా పూర్తిగా మీరు చెల్లించకపోయినట్లయితే వారికి పేమెంట్ అనేది అయితే రాకపోవచ్చు. అలాగే ఈ మధ్య కాలంలో ఆసరా పథకానికి సంబంధించిన పూర్తి స్థాయిలో పేమెంట్ అనేది విడుదల చేసినట్లు కూడా ap ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పదకొండో తేదీ నాటికి ఎవరైతే బ్యాంకులో అప్పులు అనేది నిల్వ ఉండి వారికి సంబంధించిన స్వయం సహాయక సంఘాలు ఉన్నాయో అటువంటి వారందరికీ పూర్తిగా వడ్డీ మాఫీ చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇవ్వడంతో పాటు వీరి వీరికి సంబంధించి ఇప్పటికే ఈ యొక్క ఆసరా పథకానికి సంబంధించిన మహిళలందరికీ వడ్డీ అనేది మాఫీ చేసినట్లు తెలియజేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఎలక్షన్ కారణంగా పెండింగ్ లో ఉన్న ఆసరా పథకానికి సంబంధించిన పూర్తి స్థాయిలో అమౌంట్ అనేది కూడా విడుదల చేసినట్లు తెలియజేయడం జరిగింది. ఇంకా ఎవరికైనా సరే దీనికి సంబంధించిన పేమెంట్ అనేది రాకపోయినట్లయితే సంబంధిత అధికారులు మీరు ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి, లేదా మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి.